Hi friends, అందరికీ నమస్తే. నేను మీ Balu Kathula. కొంతమంది కండరాల క్షీణత బాధితుల దీనస్థితి ఎట్లుందో చూద్దాం. ఎట్లా లేపుకొస్తున్నారు. ఇగో ఇక్కడ ఇద్దరు మనుషులు పడితే కానీ వీల్ చైర్లో కూర్చోలేని పరిస్థితి. ఇలాంటి దీనస్థితి పగోనికి కూడా రావద్దురా దేవుడా అని మొక్కునే పరిస్థితి. కన్నీటి క్షోభ, మానసికంగా కుంగిపోయి సమాజానికి దూరమై బతుకుతున్న బతుకీడుస్తున్న జీవితాలు ఎన్నో. ఇక్కడ ఇంకోటి చూడండి, ఈ పాప నడవలేక నడుస్తూ ఒక తక్లీఫ్ పడుతుంది, నడవలేని పరిస్థితి. వాళ్ళ మమ్మీ మోసుకొని వస్తుంది చూడండి. స్వతహాగా ఏ పని చేసుకోలేరు, కాలకృత్యాలు కూడా తీర్చుకోలేని పరిస్థితి, తినలేదు, పడుకోలేదు. ఇక్కడ ఈ అబ్బాయి చూడండి, పడిపోతాడేమో అన్నట్టుగా నడుస్తున్నాడు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్థితి. ఇక్కడ ఒక చిన్న పాప చూస్తున్నారుగా మీరు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మరో నలుగురికి పంపించండి. మరో నలుగురు సహాయం పొందే అవకాశం ఉంటుంది, నలుగురికి ఉపయోగపడేలాగా ఉంటుంది. Thank you so much for watching.